క్యారెట్ హల్వాకి కావాల్సిన పదార్థాలు: తురిమిన క్యారెట్ ఒక కప్పు, పంచదార, నెయ్యి, కాసి చల్లార్చిన గ్లాసుడు పాలు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, లాలికల పొడి. క్యారెట్ హల్వాకి తగినంత నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాగాక జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేపుకోవాలి. క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. క్యారెట్ నేతిలో వేపుకున్న తర్వాత గ్లాసుడు పాలు పాలు పోసిన తర్వాత ఇలా దగ్గరికి అయిన తర్వాత క్యారెట్, పంచదార వేసుకోవాలి. పంచదార వేసాక ఇలాగ తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగట్టేస్తుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత లాలికల పొడి వేసుకోవాలి. నెయ్యి ఇలా తేలాక జీడిపప్పు, బాదం పప్పు నేతిలో వేగినవి వేసేయడం. బాదం పప్పు, జీడిపప్పు వేసిన తర్వాత ఇలా దగ్గరికి అయిన తర్వాత కట్టేసుకుంటామే, రెడీ అయిపోయింది క్యారెట్ హల్వా రెడీ.